జగన్ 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 ఈ మూడు అక్ష అక్షరాలు వింటే ఆంధ్రప్రదేశ్ పాలకులకైతే నిద్ర లేకుండా అవుతుంది. ఎందుకంటున్నామంటే ఆయన పర్యటనలు చేస్తుంటే రోడ్లు మూసివేయడాలు, కంచెలు వేయడాలు, రోడ్లకు గోతులు తవ్వడాలు, ఏం చిల్లర పనులు అంటే ఆయన చిల్లర పనులు చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఒక జగన్ ప్రతిపక్ష నాయకుడు బయటకు వచ్చి వాళ్ళ కార్యకర్తలకు భరోసా ఇస్తుంటే ఇంత భయపడుతున్నారు ఎందుకో అర్థం కావట్లేదు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ నాయకులు జైళ్ళల్లో వేసినా లేకపోతే జైలు వాళ్ళ నాయకులను ఇబ్బంది పెట్టినా కనీసం చూడడానికి కూడా పోలే ఈ అగ్ర నాయకత్వం ఏదైతే ఉందో తెలుగుదేశం. కానీ ఈరోజు జగన్ వాళ్ళ నాయకులకు ఇచ్చే భరోసా చూసి వాళ్ళ కార్యకర్తల్లో ఉత్సాహం ఉరకలేస్తూ జగన్మోహన్ రెడ్డి యొక్క ఏ పర్యటన చూసినా కానీ ఈ అధికారంలో ఉన్న నాయకుల కంటే ఎక్కువ ఈరోజు జగన్మోహన్ రెడ్డికి పాపులారిటీ పెరిగిపోతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఇంత క్రేజ్, జగన్మోహన్ రెడ్డికి ఎందుకు పబ్లిక్ ఇంత ఓన్ చేసుకుంటున్నారంటే ఆయనలో ఉన్నటువంటి నిజాయితీ, ఆయనలో ఉన్నటువంటి ఖచ్చితత్వం, ప్రజలకు ఇచ్చే మాట మీద నిలబడే తత్వం. ఎందుకంటే ఆయనకు ఒక విజన్, చంద్రబాబు నాయుడు విజనరీ అంటున్నాం అంటుంటారు. కానీ ఈరోజు విజనరీ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనులను కాపీ కొడుతున్నాడు. సరే, మంచికో చెడుకో ఈరోజైతే జగన్మోహన్ రెడ్డిని ఫాలో కావడం ఆంధ్రప్రదేశ్ ప్రజలకైతే కొంచెం మంచిదనే చెప్పాలి. అంటే ఏం ఫాలో అవుతున్నాడు? గతంలో జగన్మోహన్ రెడ్డి ఇంప్లిమెంట్ చేసినటువంటి సంక్షేమాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డికి భయపడి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే గతంలో ఓ పదుల సంఖ్యలో ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రులు ఉన్నటువంటి నాయకులు ఏ ఒక్క నాయకుడు కూడా ఆ యొక్క తీర ప్రాంతానికి సంబంధించినటువంటి డెవలప్మెంట్ గురించి పట్టించుకోలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గతంలో చేసినటువంటి నౌకాశ్రయాల నిర్మాణాలు, పోర్ట్ల యొక్క డెవలప్మెంటు, హార్బర్ల నిర్మాణం, ఇలాంటి డెవలప్మెంట్ అనేది గతంలో చంద్రబాబు నాయుడు చేసి ఉంటే ఈరోజు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఒక తీర ప్రాంత రాష్ట్రాల్లో మంచి ఇన్కమ్ వచ్చే రాష్ట్రంగా ఉండేది. కానీ ఎవరు చేయలే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క పోర్ట్ల యొక్క నిర్మాణాన్ని ఏ విధంగా మొదలుపెట్టిండో కొంత కంప్లీట్ చేయడానికి వచ్చినాయి. ఈరోజు లోకేష్ బాబు కూడా పెట్టుబడులు ఈరోజు ఈ యొక్క తొమ్మిది వందల డెబ్బై రెండు కిలోమీటర్లో ఉన్నటువంటి తీర ప్రాంతంలో పెట్టుబడులు పెట్టమని సింగపూర్లో అడుగుతున్నాడు. అదేవిధంగా ఈరోజు IT company Amaravati బ్రహ్మ భ్రమరావతిలో పెట్టుబడులు పెడితే రావని వాళ్ళకు కూడా అర్థమై ఈరోజు వైజాగ్లో పెట్టుబడులు పెట్టమని కంపెనీలను అర్జిస్తున్నారు. అంటే అమరావతి ఒక రాజధాని అనేది ఇక్కడ పెట్టడం వల్ల ఏం ఉపయోగం లేదని గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్పిండు. దాని విధంగానే వైజాగ్ షిఫ్ట్ చేద్దాం, వైజాగ్ని డెవలప్ చేద్దామన్న ఆలోచనలో ఉండే. కానీ వీళ్ళు తీవ్రంగా వ్యతిరేకించి మొన్నటి వరకు ఆంధ్రప్రదేశ్ ఏకైక రాజధాని అమరావతి అని వీళ్ళు బల్లలు గుద్ది జబ్బలు తెరిచి చెప్పారు. కానీ వాళ్ళకు కూడా సినిమా అర్థమైపోయింది. ఈరోజు అక్కడ ఏం చేయలేమని ఈరోజు మళ్ళీ వైజాగ్ జగన్మోహన్ రెడ్డి ఏదైతే రాజధానిగా అనుకూలమైన సిటీ అని చెప్పిండో ఈరోజు ఆ వైజాగ్లోనే పెట్టుబడులు పెట్టమని కంపెనీలని వేడుకోవడం చూస్తున్నాం. అంటే ఆ విజనరీ చంద్రబాబు కాదు, జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనుల్ని ఈరోజు వీళ్ళు కాపీ కొడుతున్నారు. ఈరోజు అదే అమలు చేయడానికి తహతహలాడుతున్నారు.